నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఐదుగురు పైన మద్రాసులో పోలీసులు క్రిమినల్ కేసు పెట్టారు. వీళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టడానికి కారణం ఏంటంటే, వీళ్ళు టీవీ టెలికాస్ట్ని అయోధ్య రామ మందిరంలోని ప్రతిష్టా కార్యక్రమాన్ని కోయంబత్తూరులో లైవ్ టెలికాస్ట్ పెట్టినందుకు పబ్లిక్ న్యూసెన్స్ అయింది, అందుకే కేసులు పెట్టాం అని చెప్పేసి ఈ విధంగా క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. అయితే సదరు ముద్దాయిలు ఐదుగురు కూడా మద్రాసు హైకోర్టులో quash పిటిషన్ ఫైల్ చేశారు. ఇది మద్రాసు హైకోర్టులో సింగిల్ జడ్జి దగ్గరికి వచ్చింది, జస్టిస్ సతీష్ గారి దగ్గరికి. ఇరుపక్షాల వాదనలు విని సెక్షన్ ఫైవ్ ట్వంటీ ఎయిట్ భారతీయ నాగరిక సురక్షా సంహిత అనుసరించి quash చేయడం జరిగింది. ఈ క్రిమినల్ కేసు quash చేయమని సురేష్ బాబు, గణేష్ బాబు ఎలియాస్ కన్మణి బాబు, నాగరాజు గోపి ఎలియాస్ గోపీనాథ్, శీతల్ కుమారు తమిళనాడు హైకోర్టులో ఫైల్ చేయడానికి ఇరుపక్షాల వాదనలు విని వీళ్ళు ఏం క్రిమినల్ కేసు ఫైల్ చేయలేదు, ఇది క్రిమినల్ కేసు కిందకి రాదు, వీళ్ళు డ్యూటీ టెలికాస్ట్ చేశారు, టెలికాస్ట్ చేసినంత మాత్రాన అది పబ్లిక్ న్యూసెన్స్ ఎందుకు అవుతుంది అని చెప్పేసి ఆ క్రిమినల్ కేసును quash చేయడం జరిగింది.